నమస్కారం అండి, మన శ్రీ గాయత్రి farmer YouTube channel స్వాగతం. నా పేరు ఉప్పల్ రాజు. మనం ప్రజెంట్ ఇప్పుడు సిచ్యువేషన్ చూసినట్టయితే డ్రమ్ సీడ్ చేస్తున్నారు అందరూ కూడా. ఆ డ్రమ్ సీడ్ చేసే ముందు ఏంటంటే, ముందు రోజు మనం కరిగట్టు చేసేటప్పుడు మన కలుపు అనేది మెయిన్ సమస్యగా తలనొప్పిగా మారిపోయింది. ఎస్పెషల్లీ ఏంటంటే మెత్తడి బొద్దు అనేది బాగా ఉంటుంది. అది ఒకటికి రెండు సార్లు స్ప్రే చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుందన్నమాట. దాన్ని నివారించుకోవడానికి మనం చేయాల్సినది తక్కువ ఖర్చుతోని మనకు ఎక్కువ ఫలితం ఉండేటువంటిది ఏంటంటే పెట్లాక్లోర్ 50 EC ఎకరానికి హాఫ్ లీటర్ ఉంటుంది. దాంట్లో మనకు 8 గ్రామ్స్ ఆల్ మిక్స్ కలుపుకొని మనం ఈరోజు దమ్ము చేస్తుంటాం కదా, దమ్ము చేసేటప్పుడు ఏం చేయాలంటే ఇది చించి ఇందులో పోసి బాగా షేక్ చేసి ఇసుకలో కలిపి మొత్తం చల్లుకోవాలి. చల్లుకున్న తర్వాత నెక్స్ట్ డే ఈ రోజు కరిగట్టు చేసినప్పుడు చల్లుకొని నెక్స్ట్ డే రోజు మాత్రం మనం డ్రమ్ము గుంజడం కానీ ఒడ్లు వెదజల్లడం కానీ చేసుకున్నట్టయితే మనకు కలుపు అనేది పుట్టదు. ఎస్పెషల్గా ఏంటంటే మెత్తడి బొద్దు అనేది రాకుండా ఉంటది, అన్ని విధాలుగా బెటర్గా ఉంటది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నాట్లు వేసే సమయం కూడా వచ్చింది కాబట్టి నాట్లు పెట్టినట్టయితే మనము నారు పెట్టిన మూడో రోజు ఖచ్చితంగా మూడో రోజు మనము కంపల్సరీ ఒక ఇంచు నీళ్లు, కంపల్సరీ ఒక ఇంచు నీళ్లు మనం పెట్టుకోవాలి. పెట్టుకొని దాంట్లో మనము ఒక 2 టెంకెల ఇసుకలో ఒక హాఫ్ లీటర్ పెట్లక్లోర్ దాంట్లో ఒక మిక్స్ కలుపుకొని బాగా షేక్ చేసి ఊపి మంచిగా కలిపి ఆ ఎకరానికి ఆ 2 టెంకెల ఇసుకను చల్లుకున్నట్లయితే మనకు కలుపు అనేది రాదు. నెక్స్ట్ ఆ నీళ్ళు అనేది అందులోనే ఇంకిపోవాలి, నీళ్ళు అనేది బయటికి పోకూడదు. ఆ ఇంచు నీళ్ళు అనేది, ఆ నీళ్లు ఖచ్చితంగా 3 రోజులు ఖచ్చితంగా ఉంటాయి. నీళ్లు పెట్టడం తీయడం మాత్రం చేయకూడదండి కలుపు మందు వేసినప్పుడు. అది మాత్రం ప్రతి రైతు కూడా గుర్తు పెట్టుకోవాలి. ఈ విధంగా చేసినట్టయితే మీకు అన్ని రకాల కలుపు నివారణ అనేది తక్కువ ఖర్చుతోని పోతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా దీన్ని గమనించుకొని అన్లోగార్డ్ 30 EC కానీ పెట్లాక్లోర్ 50 EC కానీ మీరు వాడుకున్నట్టయితే బెటర్గా ఉంటది. దాంట్లో మాత్రం కంపల్సరీగా మిక్స్ వాడండి. ఈ మిక్స్ వాడేది అనేది మన శ్రీ గాయత్రి farmer YouTube channel మనం ప్రయోగాత్మకంగా మనం ఆల్రెడీ రైతులకు ఏపిచ్చి చూపించాము. మీకు కావాలంటే దాని రిజల్ట్ కూడా మీకు అతి త్వరలోనే మీకు చూపిస్తాను. ఇప్పుడు డ్రమ్ సీడ్లో కానీ పొలంలో కానీ మీరు ఏపించిన రైతులకి ఇది కూడా చూపిస్తాను. కాబట్టి ప్రతి రైతు సోదరులు కూడా ఈ తక్కువ ఖర్చుతోని మనం కలుపును నయం చేసుకునే విధానాన్ని అమలు చేసుకోండి. మీకు తెలిసిన విషయాన్ని 10 మందికి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. మన శ్రీ గాయత్రి farmer YouTube channel అనేది రైతులకు తక్కువ పెట్టుబడితోని ఎక్కువ దిగుబడి ఏ విధంగా చేయాలనేది మన ధ్యేయం.